తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. Saif Ali Khan Bollywood star hero. అతనికి సంబంధించినటువంటి న్యూస్ కనుక మనం చూస్తే రకరకాల కథనాలు చూస్తూ ఉన్నాము. పట్టుకున్న వ్యక్తి వేరొకరు అని చెప్పేసి, అంటే పోలీసులు పట్టుకున్నటువంటి వ్యక్తి వేరొకరు ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. అట్ the same time అతని విషయంలో కుటుంబంలోనే కొన్ని కొన్ని వాటికి సంబంధించినటువంటి కథనాలు అయితే వింటూ ఉన్నాము. అంటే ఇంట్లోనే అంతా ఉంది, బట్ బయట గుట్టు చెప్పటం లేదు. అండ్ దీని అంతటికీ కారణం సైఫ్ అలీ ఖానే అని చెప్పేసి కొంతమంది మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఏమో వీటికి సంబంధించినటువంటి కథనాలు కనుక మనం చూస్తే ఇంటి పని మనిషికి సంబంధించినటువంటి కొన్ని ఎఫ్ఐఆర్ అప్డేట్స్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే వీటికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే పూర్తి అప్డేట్స్ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగర్ రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, ఈ సైఫ్ అలీ ఖాన్ విషయంలో ఒక్కొక్క కథనం ఒక్కొక్క రకంగా వస్తుందండి. మనం కూడా కొద్ది రోజుల నుంచి దాని మీద అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం, మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఇప్పుడున్నటువంటి అప్డేట్స్ ప్రకారం కనుక మనం చూస్తే ఏం సార్, అంటే ఏం జరుగుతుంది అని అనుకోవచ్చు అంటారు?
మామూలుగా మన బాడీకి ఒక చిన్న గాయం తగిలింది అనుకోండి, ఎక్కడో చిన్న స్టిచెస్ పడ్డాయి అనుకోండి, మామూలుగానే ఒక 5 కుట్లు 4 కుట్లు చిన్న యాక్సిడెంట్ జరిగినా చిన్న ఇన్సిడెంట్ అయినా అట్లీస్ట్ ఒక 3 days 4 days హాస్పిటల్లో ఉంటాం. అయిపోయిన తర్వాత కూడా స్ట్రెచ్చర్ మీద మళ్ళీ ఇంటికి వెళ్తాం. ఒకవేళ రికవరీ అయింది, బాగుంది, బాగా తగ్గింది అని డాక్టర్స్ మనం ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత. కానీ సైఫ్ అలీ ఖాన్ గారి విషయానికి వచ్చినట్లయితే మాత్రం ఏదైతే నిన్న ఆయన సాయంత్రం హాస్పిటల్ లీలావతి హాస్పిటల్ నుంచి ఆయన నడుచుకుంటూ బయటకు వస్తూ చూసిన ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ ఏవైతే చూసామో కొంత మాత్రం డౌట్ రైజ్ చేస్తున్నారు. టోటల్ ఎంటైర్ డాక్టర్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మీడియా ప్రతినిధులు కూడా కావచ్చు. ఎందుకంటే వెన్నుముకలో 2 నుంచి 3 అంగుళాలు ఉన్నటువంటి ఒక కత్తి విరిగిపోయి పడిపోతే దాన్ని మళ్ళా వెలికి తీశారు. ఇది కాకుండా దేహం మొత్తం మీద కూడా 6 చోట్ల ఆయనకి గాయాలు జరిగాయి, వాటన్ని కూడా స్టిచెస్ వేశారు. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి సైఫ్ అలీ ఖాన్ గారు ఎట్లా ఇంత హాయిగా నడుచుకుంటూ చేతికి ఒక చిన్న బ్లాక్ కలర్ గ్లోవ్స్ వేసుకొని నెక్ వెనకాల ఉన్నటువంటి అంటే ఇయర్ బ్యాక్ సైడ్ నెక్కకు మధ్య ఒక చిన్న స్ట్రిప్ అది ఉండి ఆయన చక్కగా నడుచుకుంటూ బయటకు వస్తూ ఎవరైతే బయట ఉన్నటువంటి తన ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ఏదైతే చేతికి గాయం తగిలిందని ఏదైతే ఒక గ్లౌజ్ వేసుకున్నారో ఆ చేతికి ఉన్నటువంటి హ్యాండ్తో ఆయన చక్కగా హ్యాండ్ షేక్ చేస్తూ అందరికీ అభివాదం చేస్తూ చక్కగా నడుచుకుంటూ బయటికి రావడం నిజంగా సర్ప్రైజ్ అవుతుంది. అంటే అంత మన సైన్స్ టెక్నాలజీ డెవలప్ అయిపోయిందా అంటే ఇట్లా ఇలా మందు పూస్తే అలా తగ్గిపోయి ఏం చూమంత్రకాలు లాంటి ఏమైనా వైద్య విధానం ఏమైనా మన దగ్గర ఉందా? బహుశా ఉంటే ప్రపంచానికి కూడా అందజేస్తే చాలా బాగుండేది, ముఖ్యంగా లీలావతి హాస్పిటల్స్ నుండి వైద్యులైతే. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి ప్రెస్ మీట్ పెట్టి మొదట మాట్లాడే మాటలో నిజంగా భయాన్ని కలిగించే, నిజంగా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయారు, చాలా ఇబ్బందులో ఉంది ఆయన. జరిగింది జనవరి 16 తారీఖు, నిన్న డిశ్చార్జ్ అయింది జనవరి 21, అంటే జస్ట్ విత్ ఇన్ 5 డేస్లో జరిగిన 4 డేస్ తర్వాత ఒక హ్యాపీగా అంటే అది కూడా వెన్నుముకకి జరిగింది, మేము ఆయన వెన్నుముకకి సర్జరీ చేసామని కూడా డాక్టర్స్ ప్రత్యేక బృందం మేము పనిచేసామంటే, ఒక స్పైనల్ కార్డు మీద జరిగితే, ఒక సర్జరీ జరిగితే హ్యాపీగా ఒక ఆర్డినరీ పర్సన్ లాగా ఏదో చేతికి 2 రోజులు ఫీవర్ ఉండి బయటకు వచ్చేసినటువంటి ఒక ఆర్డినరీ పర్సన్ లాగా నడుచుకుంటూ ఆయన బయటకు వస్తున్నట్టు ఏవైతే విజువల్స్ ఉన్నాయో ఎంటైర్ మీడియా మొత్తం కూడా సస్పెక్ట్ చేస్తున్నారు. దీని మీద బెంగళూరు నుంచి ఒక డాక్టర్, కార్డియాలజిస్ట్ డాక్టర్ గారు ఈరోజు సోషల్ మీడియాలో ఒకటి అంటే ట్విట్టర్ వేదికగా ఒకటి మాట్లాడారు. మా మదర్ కూడా సేమ్ అట్లానే చిన్న గాయం జరిగితే మేము స్ట్రెచర్ మీద పెడితే 11 డేస్ పాటు హాస్పిటల్ ఉండాల్సి వచ్చింది, బయటికి చాలా ఏ పరిస్థితి వచ్చారని కూడా ఆయన షేర్ చేసుకున్నారు. దీనికి సంబంధించి నిజంగానే ప్రతిదీ కూడా సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. సైఫ్ అలీ ఖాన్ గారి విషయంలో నిజంగా దాడి జరిగిందా, నిజంగానే 6 కత్తిపోట్లు గురయ్యారా? ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆయనకి సంబంధం లేని విషయాలు అంటే కావాలని మీడియాకి ఏమైనా లీకేజీలు ఇచ్చారా? ఎందుకంటే అక్కడ ఇన్సూరెన్స్ కంపెనీ ఆయనకి ఇన్ని ఇన్ని లక్షల రూపాయలు ఆయనకి ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేస్తున్నట్టుగా, అంటే అంత అవసరం ఏముంది అక్కడ? ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ లక్షల రూపాయలు క్లెయిమ్ చేసుకున్నారు, దాన్ని కూడా పేరుతో సహా ఇన్సూరెన్స్ కంపెనీ పేరుతో సహా బయటికి రివీల్ చేసి ఆయన ఎంత ప్రపోజల్ పెట్టారు, ఇంత మేము రిలీజ్ చేసామని చెప్పి ఆ కంపెనీ అధికారికంగా ఒక మనకి ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కూడా మనకు రావడం జరిగింది. అయితే ఇన్ని రకాల చూస్తుంటే ఇది ఏదైనా ప్రీ ప్లాన్డ్గా జరిగిందా, ఏదో తెలియనటువంటి కొన్ని జరుగుతుంది. ఇక్కడ పోలీసులు కూడా ఇది నెంబర్ 1 పాయింట్ మెడికల్గా ఆలోచిస్తే, నెంబర్ 2 మనం కాస్త డిపార్ట్మెంట్ వైపు పోలీస్ డిపార్ట్మెంట్ ఆలోచిస్తే వాళ్ళు చూపించింది ఫస్ట్ ఏం చెప్పారు, మార్నింగ్ 2:33 6th ఫ్లోర్లో ఎవరైతే ఆ స్ట్రేంజర్ దిగుతూ ఉన్నటువంటి ఇమేజెస్ చూపించారు. Okay done. అక్కడికి తరువాత 1 డే తరువాత, ఆఫ్టర్ 1 డే తర్వాత మళ్ళీ ఏం చెప్పారంటే ఆయన 4th ఫ్లోర్లో ఎక్కుతూ ఉన్నటువంటి ఇమేజ్ చూపించారు. అంటే ఈ 6th ఫ్లోర్కి 4th ఫ్లోర్కి ఇమేజెస్ అంటే డీకోడ్ చేయడానికి వీళ్ళకి 1 డే పట్టిందా పోలీసులకి? అంటే ఈ రెండు ఒకసారి చూడలేదా? అంటే ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క రోజు చూస్తారా? ఇది కూడా డౌటే. ఇంకొకటి, ఇంత సెలబ్రిటీ, ఇంత ఒక నవాబు, ఇన్ని వేల కోట్ల రూపాయలకి అధినేత ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక సెలబ్రిటీ, ఒక సినిమా నటుడు ఒక్కడే కాకుండా ఒక వేల కోట్ల రూపాయలకి వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తులకి ఆయన వారసుడు, ఇంటి ముందు ఒక డ్రైవర్ లేకుండా, ఒక కామన్ మెన్ లాగా, ఇంట్లో అసలు భద్రత లేకుండా, భద్రతా సిబ్బంది లేకుండా, కేవలం మామూలుగా ఆర్డినరీ పర్సన్ లాగా ఇవాళ రేపట్లో చిన్నగా మామూలుగా వ్యాపారం చేసుకున్న వాళ్ళు కూడా దీన్ని పెడతారు. మరి ఆయన దగ్గర గన్ ఏమైంది? ఇప్పుడు గన్ ఇచ్చుంటారు. ఇప్పుడు మామూలుగా ఆయనకు ఒక సేఫ్టీ గన్ ఉంటుంది కదా, ఆయన ఖచ్చితంగా ఒక అధికారికంగా ఆయన తీసుకున్న గన్ ఉంటుంది. ఆ అధికారికంగా ఉన్న గన్ ఏమైంది? ఏమీ లేకుండా ఇంట్లో సీసీకి ఫుటేజ్ లేవు, ఇంట్లో భద్రతా సిబ్బంది లేరు, సెక్యూరిటీ గార్డ్ లేరు, ఎవ్వరు లేరు. ఒక మామూలుగా ఇంట్లో ఆయన పడుకున్నాడు. కరీనా కపూర్ వేరే రూమ్లో ఉంది, వాళ్ళ చిన్న అబ్బాయి జహంగీర్ ఖాన్ వేరే రూమ్లో ఉన్నాడు, ఎవరో స్ట్రేంజర్ వచ్చాడు అని చెప్పినట్టు ఈ కథ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఇలియామా ఫిలిప్ అని చెప్పినట్టు నా ఇంట్లో ఎవరైతే టేక్ కేర్గా చెప్తున్నట్టు ఆ ఇలియామా చెప్పిన మాటలు అంతా కూడా జరుగుతున్న మొత్తం విషయాన్ని కూడా మీడియాలో వస్తున్న వార్తలు కానీ మనకి సింక్ చేస్తే ఎక్కడా సింక్ కుదరట్లేదు. నిన్న ఇప్పుడు నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఆయన ఈ యొక్క మనం నిజంగానే నమ్మాము, వీటన్నిటి కూడా నిజంగానే బహుశా జరిగింది అనుకుంటే ఆయన ఎంత హ్యాపీగా నడుచుకుంటూ లీలావతి హాస్పిటల్ వచ్చిన తర్వాత ఆశ్చర్యం అనిపిస్తుంది, నిజంగా ఈ సంఘటన జరిగిందా? ఇది కాకుండా ఈరోజు మనకి న్యూస్లు రిలీజ్ అయిన న్యూస్ ఏంటంటే మధ్యప్రదేశ్ నుండి భోపాల్ పట్టణంలో ఆయనకి సుమారుగా 15,000 కోట్ల రూపాయల ఆస్తి ఉన్న విషయం మీద మనకు వెలుగులోకి రావడం, దాని మీద కూడా మధ్యప్రదేశ్ హైకోర్టు వివేక్ అగర్వాల్, జస్టిస్ వివేక్ అగర్వాల్ కూడా దాని మీద ఇమీడియట్గా దాని మీద కొన్ని వాదనలు డిస్కషన్స్ అవుతున్నాయి. ఆయనకు ఉన్నటువంటి వంశపారంపర్యంగా ఆయనకు వస్తున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో వీళ్ళు అటెండ్ కాకపోవడం, ఇవన్నీ కూడా చాలా డౌట్స్కి, చాలా స్పెక్యులేషన్స్కి, చాలా అన్టోల్డ్ స్టోరీ అంటాను చూస్తారా నాగరాజు గారు. అట్లా ఏదో స్టోరీ, ఒక హిడెన్ స్టోరీ ఏదో నడుస్తుంది. బట్ ఎందుకు పబ్లిక్లో మాట్లాడలేదు? ఈవెన్ కరీనా కపూర్ గారైనా మార్కెట్ అంటే ఇమీడియట్ ప్రెస్ ముందుకు వచ్చి ఆవిడ మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క డౌట్స్ అన్ని కూడా ఆవిడ మాట్లాడాలి.
ఉంది. అవును
జస్ట్ మమ్మల్ని ప్రైవేట్గా విడిచిపెట్టేసండి, మేము మాట్లాడుతున్నాం. ముందు ఈ న్యూస్ సంఘటన జరిగినప్పుడు ఏమన్నారు, కరీనా కపూర్ గారు ఇంట్లో లేరు, కపూర్ ఫ్యామిలీ జరుగుతున్న ఫ్యామిలీలో ఆవిడ ముందు జాయిన్ అయినారు. తర్వాత ఇష్యూలో లేదు లేదు కరీనా కపూర్ గారు ఆ సంఘటనలో ఉన్నారన్నారు. తర్వాత వన్ డే తర్వాత కరీనా కపూర్ గారి యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఏదో దాస్తున్నారు, అటు మెడికల్ రిపోర్ట్స్ కావచ్చు, పోలీస్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఏదో విషయాన్ని ఒక హైడ్, ఏదో కాన్స్పిరసీ అయితే మాత్రం డెఫినెట్గా ఉంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ అయితే లేదు. మహారాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రతిపక్ష నాయకులు కూడా ఇమీడియట్గా రిటార్ట్ అయ్యి ఈ రకంగా జరుగుతుందని వాళ్ళు మాట్లాడడం, ఇక్కడ అధికారంగా ఉన్న దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఇమీడియట్గా ఎప్పుడైతే మార్నింగ్ జరిగిందో సాయంత్రం కల్లా ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి జరుగుతున్న సంఘటన మీద సరైన అవగాహన లేకుండా ఉంటుందా? ఇంత హై పవర్ వెస్ట్ బాంద్రా అంటేనే అత్యంత ఖరీదైన ప్రాంతం భారతదేశంలోనే. అంత ప్రాంతంలో ఉండి సెక్యూరిటీ లేదు, ఆ ఆటోలో తీసుకెళ్లారు. ఆ ఆటో వాడికి ఈ రోజు మార్నింగ్ ఏం చేశారు, ఈరోజు సైఫ్ అలీ ఖాన్ గారు ఆ యొక్క ఆటో డ్రైవర్కి ఆయనకి రివార్డ్ ఇస్తూ ఆయనతో మాట్లాడడం జరుగుతుంది. ఇదంతా చూస్తుంటే నాగరాజు గారు, ప్రజలు ఏవైతే లేవనెత్తుతున్నారో, ఎవరైతే కాన్స్పిరసీ ఉందో, నిజంగా ఏదో కనిపించిన ఒక నిగూఢ రహస్యం అయితే ఖచ్చితంగా ఇందులో ఉంది. ఈ ఫ్రేమ్లో ఏదో ఉంది, ఎక్కడో మిస్ అవుతుంది, ఎక్కడో చైన్, ఎక్కడో లింక్ మిస్ అవుతుంది, ఆ లింక్స్ కుదరట్లేదు. ఏదో ఉంది, ఏదో నిగూఢంగా దాగి ఉంది. ఇదంతా డబ్బు కోసం జరిగిందా, లేదా కరీనా కపూర్ గారికి అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి అంటే కరీనా కపూర్ గారికి సైఫ్ అలీ ఖాన్ గారికి ఏదైనా వ్యక్తిగతంగా ఆస్తులకు సంబంధించిన గొడవలు అవుతున్నాయా, లేదా బయట ప్రచారంలోకి వచ్చినట్టు సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో ఉన్న పని మనిషికి సైఫ్ అలీ ఖాన్ గారికి ఏదో ఉన్నట్టుగా ఒక ప్రేమాయణ ఉన్నట్టుగా సంథింగ్ ఏదో జరిగింది సోషల్ మీడియాలో, అటువంటిది ఏమైనా ఉందా, లేకపోతే నిజంగానే ఆ ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి యొక్క డ్రైవర్ ఇతనైనా? తర్వాత ఇంకొకటి పోలీసులు సస్పెక్ట్ చేసే వ్యక్తులు ఎక్కడ కూడా పోలీకి వెళ్ళారు. ఫస్ట్ చూపించిన ఒక వ్యక్తి ఇతను కాదన్నారు, తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరో ఒక ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటూ అక్కడ పర్చేజ్ చేస్తున్న ఆ పర్సన్ చూపించారు, ఆయన అంటే ఆయన కూడా కాదన్నారు. తర్వాత అంటే ఇంత ఏదో లోకల్ పోలీసులు, I mean ఏదో చూసారంటే విలేజ్లో ఎక్కడో సింగిల్ ఒక ఎస్ఐ గారు ఉన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళు కూడా బహుశా ఇట్లా మాట్లాడరేమో. నేను ఉన్నట్టు యాజ్ బీయింగ్ అడ్వకేట్ నేను చెప్తున్నానండి. మామూలుగా ఒక పోలీస్ సింగిల్ ఒక పోలీస్ స్టేషన్లో ఒక ఎస్ఐ గారు ఉంటారు, ఒక ముగ్గురు కానిస్టేబుల్ ఉంటారు.
అవును అవును సార్, అవును.
అంటే ఎక్కడో గ్రామీణ విలేజ్లో అవుట్ పోస్ట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు చాలా ఎడ్యుకేట్ అయి ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉంది. ఇంత టెక్నాలజీ, ఇంత నెట్ ఉంది, ఇంత ఫెసిలిటీస్లో అక్కడ వాళ్ళు పట్టుకున్న పర్సన్ మీద అవగాహన లోపం కనిపిస్తుంది. ఇంకొకటి, వీళ్ళు ఏదైతే ఇప్పుడు చెప్తున్నారో మహమ్మద్ అష్రఫుల్ అహ్మద్ అని చెప్పి ఒక బంగ్లాదేశుడు అని చెప్తున్నారు. తర్వాత ఏం చెప్పారు, అపోజిషన్ అడ్వకేట్ గారు మాట్లాడారు. ఎవరైతే నిందితుడు తరపునటువంటి అడ్వకేట్ గారు మాట్లాడుతూ బంగ్లాదేశీగా ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన ప్రూవ్ చేసే ఆధారాలు పోలీసుల దగ్గర లభించలేదని చెప్పి ఆయన తరపున వాదిస్తున్నటువంటి అడ్వకేట్ గారు చెప్తున్నారు. ఇవన్నీ ప్రతిదీ డౌటే, ప్రతిదీ కాన్స్పిరసీ, ప్రతిదీ సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. బస్ ఏమిటి అన్నది అధికారికంగా సైఫ్ అలీ ఖాన్ గారు లేదా కరీనా కపూర్ గారు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడితే తప్ప ఇవన్నీ కూడా తెలియని ఎన్నో మిలీనియం క్వశ్చన్స్ రైజ్ చేస్తూ ఇది ఉండిపోయే విధంగా ఉంది. నాగరాజ్ గారు,
చూద్దామండి ఏ విధంగా ఉంటుంది అనేది. బట్ $1 మిలియన్ క్వశ్చన్స్ అయితే ఇందులో చాలా ఉన్నాయి. ఎందుకు అని అంటే ఒక న్యూస్ కోట్ల మందిని అటెన్షన్ గ్రాబ్ చేసింది. ప్రతి ఒక్కరూ కూడా అయ్యో ఆయనకి ఇది జరిగిపోయింది అనుకునేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరూ ఆందోళన చెందినటువంటి విషయం కూడా మనం చూడటం జరిగింది. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నటువంటి, అంటే మనం చూస్తున్న ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ ఏదో నాటకీయత జరుగుతూ ఉంది, ఏదో తెలియని ఒక కోణం మనకు కనిపిస్తూ ఉంది. ఏముంది, ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందనేది మాత్రం డెఫినెట్గా దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ మరి కొద్దిసేపట్లో కానివ్వండి, లేదంటే మరి కొద్ది రోజుల్లో ఉండే అవకాశం ఉందని మాత్రం భావించుతాం. అండ్ ఎనీవేస్ thank you అండి, thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.